అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Bangladesh భారత్లోని ఒక భూభాగం లాగా మన మ్యాప్ మధ్యలో ఉన్న ఒక దేశం. పంతొమ్మిది వందల నలభై ఏడు దాకా భారత్గానే పిలువబడిన దేశం. ఈ దేశం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి దాకా తూర్పు పాకిస్తాన్గా పాకిస్తాన్లో ఒక భాగంగా ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్గా వేరైంది. భారత్ హండ్రెడ్ పర్సెంట్ సహకరించడం వల్లే బంగ్లాకు స్వతంత్రం వచ్చిందప్పుడు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదవ తేదీన షేక్ హసీనా పారిపోయేదాకా బంగ్లా భారత్కి ఫ్రెండ్ కంట్రీగానే కొనసాగింది. కానీ ఆ తర్వాత భారత్ పట్ల శత్రువుగా మారింది. భారత్కి చెందిన సెవెన్ ఈస్ట్ స్టేట్స్ ని భారత్లోని మిగతా ప్రాంతానికి కలిపి ఉంచే భూభాగం సన్నగా ఉంటుంది. కేవలం ఇరవై రెండు కిలోమీటర్ల వెడల్పుతో ఉంటుంది. నూట డెబ్బై నుండి రెండు వందల కిలోమీటర్ల పొడవుతో ఉంటుంది. ఈ సన్నని భూభాగం బంగ్లాదేశ్ తలపై నుండి వెళుతూ ఉంటుంది. సో ఈ భూభాగాన్ని కలిపేసుకుంటామని బంగ్లాదేశ్ అండ్ బంగ్లాదేశ్లోని ఉన్మాద ఉగ్రవాద గ్రూపులు సందు దొరికినప్పుడల్లా వాగుతూ ఉంటాయి. భారత ప్రభుత్వం ఇకపైన బంగ్లాదేశ్ ఈ విధంగా చికెన్స్ నెక్ గురించి వాగడానికి కూడా సుస్సు పోసుకునేలాగా ఈ ప్రాంతాన్ని నియంత్రించబోతోంది. చికెన్స్ నెక్ నే Siliguri Corridor అంటారు. ఇకపైన ఈ Siliguri Corridor గురించి బంగ్లీయుడు ఎవడైనా సరే మాట్లాడాలి అనుకుంటే అనుకునే ముందే ఐస్లాగా గడ్డగట్టుకుపోయి దవడలు అతుక్కుపోవాలి. అలా అక్కడ స్ట్రాటజీని ప్రారంభించింది భారత్. భారత్ బంగ్లా సరిహద్దుల్లో భారత ప్రభుత్వం ఇప్పుడు మూడు కొత్త సైనిక దళాలను ఏర్పాటు చేసింది. బంగ్లాదేశ్ నోటిదూలకు వాగుతూ చికెన్స్ నెక్ వైపు అక్కడేదో చికెన్ బిర్యానీ ఉంది అని ఆశగా చూసినట్టు చూసే చూపులకి భారత్ ఇప్పుడు ఇలా కత్తుల బోనును అడ్డంగా దింపింది. చికెన్స్ నెక్ పొడవు సుమారు రెండు వందల కిలోమీటర్లు ఉంటుంది. ఈ మొత్తం ప్రాంతంలో కొన్ని చోట్ల పదిహేడు కిలోమీటర్ల వెడల్పుతోనూ కొన్ని చోట్ల అరవై కిలోమీటర్ల వెడల్పుతోనూ ఉంటుంది. ఇందులోని మూడు ప్రాంతాలు అత్యంత కీలకమైన ప్రాంతాలుగా ఉంటాయి. అవి బాముని, కిషన్ గంజ్ అండ్ చోప్రా అను ప్రాంతాలు. షేక్ హసీనా పారిపోయి భారత్కి వచ్చి తలదాచుకున్న తర్వాత బంగ్లాదేశ్ మతోన్మాద గ్రూపుల చేతికి వెళ్లిపోయింది. ఈ గ్రూపులు అన్నీ కలిసి మహమ్మద్ యూనస్ అనేవాడిని ప్రభుత్వ చీఫ్గా నియమించారు. ఇక అప్పటి నుండి వీరంతా Siliguri Corridor గురించి అవాకులు చెవాకులు వాగుతున్నారు. చైనాకి మరింత చేరువై సెవెన్ ఈస్ట్ స్టేట్స్ ని Chicken Neck ని కలిపేసుకుందాం అంటున్నారు. మరోవైపు భారత్తో తీవ్ర శత్రుత్వానికి దిగుతూ పాకిస్తాన్తో మొదటిసారి బలమైన సంబంధాలను ఏర్పాటు చేసుకుంటున్నారు. మన భారత భూభాగాలని తమ దేశంతో కలిపేసుకుంటామని మాట్లాడిన మాటలు చూస్తే మనకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. బంగ్లాదేశ్ లాంటి ఒక అల్పమైన దేశం గోటితో గిల్లి బంగాళాఖాతంలో ముంచేయడానికి భారత్కి క్షణం పట్టదు. కానీ అలాంటి దేశం మన భారత భూభాగాల పైననే కన్నేసి మాట్లాడగలుగుతోంది చూడండి. బంగ్లాకి ఇప్పుడు చీఫ్ అడ్వైజర్గా ఉన్నవాడు వీడు నోబెల్ శాంతి బహుమతి గ్రహీత. వీడు బంగ్లాకి చీఫ్ అయిన తర్వాత బంగ్లాలో భయానక మారణహోమం జరిగింది. వీడు చైనాకు వెళ్ళినప్పుడు Bharat north east states and Siliguri కారిడార్లను కలిపేసుకుందాం, మీరు సహకరించండి అని చైనాను కోరాడు. ఆ తర్వాత వీడు పాకిస్తాన్ మిలిటరీ వాడికి సహీర్ హంషాద్ మీర్జా అను వాడికి సెవెన్ ఈస్ట్ స్టేట్స్ బంగ్లాదేశ్లో భాగంగా చూపించే మ్యాప్ ఉన్న బుక్కును ప్రజెంట్ చేసి మరోసారి భారత్ నార్త్ ఈస్ట్ స్టేట్స్ ని బంగ్లాలో కలిపేసుకునే ఉద్దేశాన్ని ప్రకటించాడు. తర్వాత బంగ్లాలో అన్సారుల్లా బంగ్లా టైగర్ ఏబిటి అని ఒక ఉన్మాద గ్రూపు ఉంటుంది. దీనికి జషీముద్దీన్ రెహమానీ అనేవాడు చీఫ్. వీడిని షేక్ హసీనా కాలంలో జైల్లో పెట్టారు. ఆమె పోయిన తర్వాత వీడిని జైలు నుండి బయటకు విడిచారు. వీడు బయటకు వచ్చిన తర్వాత Siliguri Corridor ని కట్ చేద్దాం, పంజాబ్, కాశ్మీర్, నార్త్ ఈస్ట్ స్టేట్స్ లో ఉగ్రవాదాన్ని పెంచుదాం, ఇస్లామిస్ట్ ఫ్లాగ్ ఢిల్లీలో ఎగరాలి అని బహిరంగంగా స్పీచ్ ఇచ్చాడు. వీడి తర్వాత బంగ్లాలోని మరొక ఇస్లామిక్ గ్రూపు జమాత్ ఈ ఇస్లామీ, ఈ గ్రూపు ఇంకా ఇలాంటి మతోన్మాద గ్రూపులు మరికొన్ని కలిసి ఈ నోబుల్ యూనస్ వచ్చిన తర్వాత చెలరేగిపోతున్నాయి. వీరు పాకిస్తాన్ యొక్క ఐఎస్ఐ సపోర్టుతో Siliguri Corridor వద్దకు ఆయుధాలు, పేలుడు పదార్థాలను పెద్ద ఎత్తున చేరవేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఉగ్రవాద అల్లర్లు రేపాలని ప్లాన్ చేస్తున్నారు. తర్వాత మహమ్మద్ యూనస్ లాల్మో నిర్హాట్ అనే ప్రాంతానికి చైనాను ఆహ్వానించాడు. ఇది Siliguri Corridor కి పదహారు కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఉన్న తమ ఎయిర్ బేస్ని అప్గ్రేడ్ చేయాలని ఇలా చైనాను అభ్యర్థించాడు. చైనాను ఎయిర్ బేస్ని అప్గ్రేడ్ చేద్దాం రమ్మని ఈ పేరుతో పిలిచి ఈ ప్రాంతంలో సోషల్ డిస్రప్షన్ ని సృష్టించాలని, సెవెనిస్ట్ స్టేట్స్ ను భారత్ నుండి వేరు చేయాలని ప్లాన్ వేశాడు. అయితే భారత్ ఎలాంటి దేశం అంటే ఏనుగు లాంటి దేశం. పట్టించుకోనంత వరకే పాక్ బంగ్లాల ఆటలు సాగుతాయి. ఒక్కసారి ఇటువైపు చూసింది అనుకోండి, భారత్ ముందు ఏనుగు ముందు ఎలుకల్లాంటి దేశాలు ఇవి. ఇంట్లోకి చొరబడి నేలమాలిగల్లోకి దూరి వస్తువులను పదార్థాలను కొరికి చెడగొట్టి అదే తమ సామర్థ్యం చూశావా, ఏనుగుకు నష్టం కలిగించాం అని భుజాలు చరుచుకునే చిల్లర దేశాలు. బలంతో గెలవలేక ఉగ్రవాదాన్ని నమ్ముకుని ఆ నిప్పుతో తమకు తాము అంటించుకుని తగలబడుతున్న దేశాలు. అయితే వీటికి మోడీ గారి ప్రభుత్వం ఇప్పుడు సరిగ్గా మందుపాతరలను ఏర్పాటు చేస్తోంది. కలుగుల్లో దాక్కుని ధాన్యం బస్తాలకు బొక్కలు పెట్టే ఎలుకలకు బోనులు అన్నంలో మందు కలిపి పెట్టినట్టు ఎక్కడికక్కడ పెడుతున్నారు. పంజాబ్, రాజస్థాన్, జమ్మూ అండ్ కాశ్మీర్, గుజరాత్లోని సర్క్రీక్ అన్నింటికీ అన్నింట, అటు పాకిస్తాన్కి ఇటు బంగ్లాదేశ్కి, మరోవైపు చైనాకి కూడా. ఇటువైపు చూస్తే చచ్చారే అనే విధంగా డిఫెన్స్ సిస్టమ్ ని కేంద్రీకరిస్తున్నారు. సెవెనిస్ట్ స్టేట్స్ ని కలిపే చికెన్స్ నెక్కును గురించి ఆ ప్రాంతం భారత్కి చెందిన అతి బలహీనమైన ప్రాంతం, దీనిని మనం సులువుగా కట్ చేయవచ్చు అని పాకిస్తాన్ చైనాలతో కలిసి పగటి కలలు కంటున్న బంగ్లాదేశ్ కి భారత్ ఇచ్చే ఆన్సర్ ఏమిటి అంటే, చికెన్స్ నెక్ భారత్లోని అత్యంత బలహీనమైన ప్రాంతం కాదు, అది అన్నింటికన్నా అత్యంత బలమైన ప్రాంతం అని సమాధానం ఇస్తోంది. తుపాకీ గొట్టం సన్నగానే ఉంటుంది కానీ అది బుల్లెట్ని రిలీజ్ చేస్తుంది. ఈ ప్రాంతం సన్నగా ఉండొచ్చు కానీ టచ్ చేస్తే చచ్చారే అని భారత ప్రభుత్వ మిలిటరీ ఇప్పుడు చెబుతోంది. పశ్చిమ బెంగాల్, సిక్కిం అండ్ ఈశాన్య రాష్ట్రాలలో భారత బలగాలు, డిఫెన్స్ వ్యవస్థలు భారీగా మోహరించబడి ఉన్నాయి. కాబట్టి చికెన్స్ నెక్ అన్నింటికన్నా ఇప్పుడు బలమైందిగా ఉంది. ఇక ఇప్పుడు అస్సాంలో దుబ్రి జిల్లాలోని బాము వద్ద ఇది బ్రహ్మపుత్ర నది ఒడ్డున ఉంటుంది. బంగ్లాదేశ్కు ఐదు నుండి పది కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. ఇక్కడ లచిత్ బోర్డ్ఖాన్ మిలిటరీ స్టేషన్ అన్న పేరుతో ఒక మిలిటరీ స్టేషన్ని ఇప్పుడు ఏర్పాటు చేశారు. తర్వాత బీహార్ రాష్ట్రానికి చెందిన కిషన్ గంజ్. ఈ ప్రాంతం బంగ్లాకి ఇరవై కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. ఇక్కడ ముస్లిం జనాభా కూడా చాలా ఎక్కువ, సున్నితమైన ప్రాంతం. ఇక్కడ మరొక మిలిటరీ స్టేషన్ని ఏర్పాటు చేశారు. మూడోది చోప్రా, వెస్ట్ బెంగాల్ రాష్ట్రం జల్పాయిగురిలో ఇది ఉంది. ఇది సిలిగురికి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ మరొక మిలిటరీ స్టేషన్ని ఏర్పాటు చేశారు. ఇలా ఏర్పాటు చేయడం వల్ల సిలిగురిని త్రీ సిక్స్టీ డిగ్రీస్ రక్షణలో ఉంచినట్టు అయింది. భారత్ ఎంత పర్ఫెక్ట్ స్ట్రాటజీస్ ఇంప్లిమెంట్ చేస్తున్నా, ఎంత కఠినమైన చర్యలు తీసుకుంటున్నా నేరగాళ్లు ఏదో ఒక లూప్ హోల్ని వెతుక్కుంటూ ఉంటారు. బంగ్లా బార్డర్ కూడా అలాంటిదే. బిఎస్ఎఫ్ బంగ్లా బార్డర్లో ఎప్పుడూ లేనంతగా అలర్ట్గా ఉండడంతో ఉక్కిరిబిక్కిరి అయిన బంగ్లా స్మగ్లర్స్, ఉన్మాద ముఠాలు భూగర్భం నుండి సొరంగాలు చేసుకుని లఫూట్ చర్యలను సాగించాలని చూస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఐదు ఆరు తేదీల్లో బంగ్లాదేశ్ నుండి కొందరు వ్యక్తులు ఇలా సొరంగాల ద్వారా భారత బార్డర్ దాటుతున్న వీడియోలు ఎక్స్లో వైరల్ అయ్యాయి. ఎనభై అడుగుల సొరంగాన్ని బీఎస్ఎఫ్ బార్డర్లో కనుగొంది. భారత్ వీటిపైన కూడా ఇప్పుడు ఉక్కుపాదం మోపింది. త్రిపురలో ముగ్గురు బంగ్లా స్మగ్లర్స్ ని కాల్చిపడేసింది. Human detection radars, seismic sensors, drones, satellites twenty four into seven three sixty five days వీటితో నిఘా నేత్రం తెరిచారు. పకడ్బందీ ఫెన్సింగ్, సర్వైలెన్స్ లను కూడా ఇప్పుడు బలోపేతం చేస్తున్నారు. ఇప్పుడు ఇక బంగ్లా పాక్లతో కలిసి ఏమైనా తోక జాడిస్తే బంగ్లా తలకటైపోతుంది తప్ప సిలిగురిని టచ్ కూడా చేయలేరు. మరి మోడీ గారి ప్రభుత్వం కీలకమైన ప్రాంతాలను రక్షించడానికి ఇలా ఏర్పాట్లు చేస్తోంది. ఈ వీడియో గాని నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.